రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుందని, అధైర్యపడొద్దని మంత్రి Nadendla Manohar తెలిపారు. ఏలూరు జిల్లాలో పర్యటించిన మంత్రి Nadendla Manohar ముందస్తు చర్యలతో తుఫాన్ నష్టాన్ని చాలా వరకు తగ్గించగలిగామన్నారు. ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లోగా రైతుల ఖాతాలో నగదు జమ చేస్తామని తెలిపారు. ఏలూరు, పెదపాడు గ్రామాల్లో పర్యటించిన మంత్రి Nadendla Manohar తుఫాను కారణంగా నష్టపోయిన ప్రతి రైతును ప్రభుత్వం ఆదుకుంటుందని తెలిపారు. వరి పంటతో పాటు ఫామాయిల్ తోటలు పూర్తిగా ధ్వంసమయ్యాయని, వారిని కూడా ప్రభుత్వం ఆదుకుంటుందని denduluru mla Chintamaneni Prabhakar తెలిపారు.
సబ్ స్టేషన్కి ఒక లైన్ వేసారు. ఆ లైన్ కనుక షిఫ్ట్ చేస్తే వీళ్ళందరికీ కావాల్సినంత సైట్ వీళ్ళ సైట్ వచ్చారు.
అన్నీ కొంచెం పిల్లల్ని కూడా బడికి కూడా పంపిస్తున్నారు సార్.
ఇప్పుడు మీ గురించి నిన్నటి నుంచి కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు.
ఇప్పుడు ఇదివరకు అంటే కొంచెం పర్వాలేదు. ఇవన్నీ కాదు కానీ సార్, ఒకటే మా బాధ, మా కోరిక, మేము గుడిసెలు అనేది చాలా సంవత్సరాలు బట్టి ఉంటున్నాం సార్.
ఎమ్మెల్యే గారు చెప్పింది ఏంది మరి? ఇప్పుడు ఆడే ఎక్కువ ఉన్నారు, ఆడే ప్రభావిత ప్రాంతాల్లో ఎక్కడైతే పునరావాస క్షేత్రాలు ఏర్పాటు చేశామో ఆ కేంద్రాల్లో ఈరోజు ప్రత్యేకంగా మన denduluru mla గారు ఆయన కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రాంతాల్లో పర్యటించి ఎవరైతే ఈ షెల్టర్కి షిఫ్ట్ చేయగలిగామో 2-3 రోజుల నుంచి ప్రాణ నష్టం జరగకూడదు, వాళ్ళు మేము సిద్ధం అవ్వాలో జిల్లా యంత్రాంగం నుంచి అందరూ కూడా సహకరించి అద్భుతమైన కార్యక్రమం చేయగలిగాం. భవిష్యత్తులో కూడా ప్రజలకు ఎక్కడ కూడా ఆందోళన చెందకుండా మేము అందించాల్సిన సహాయం పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరినీ కూడా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. పేద కుటుంబాల గురించి ఇప్పుడే వివరించారు. చెంచులకి ఆ విధంగా ప్రభుత్వం నుంచి మేము అందించే సహాయంలో భాగంగా తప్పకుండా వాళ్ళకి అదనంగా బియ్యం కేటాయించే విధంగా మేము ఈరోజు ఒక నిర్ణయం తీసుకుని వాళ్ళకు కూడా సహాయం అందిస్తాం.
బస చేసి మాకు కలెక్టర్ గారికి గవర్నమెంట్ ఇచ్చే యొక్క ఆదేశాలని తప్పనిసరిగా ఇంప్లిమెంట్ చేయడం కోసం ఒక ప్రణాళికాబద్ధంగా నడిపించారు. అదృష్టవశాత్తు మనం దాని నుంచి మన ప్రాంతం అంతా కూడా బయటపడింది. అయినప్పటికీ కూడా అనేక ముందస్తుగా ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, దెబ్బతిన్నటువంటి వరిని కూడా ఈరోజు స్వయానా మంత్రి గారు, కలెక్టర్ గారు పర్యవేక్షించారు. అవి కూడా మరి లెక్కలన్నీ కూడా నమోదు చేసి గవర్నమెంట్కి తీసుకుని వెళ్ళి గవర్నమెంట్ యొక్క నిర్ణయం ప్రకారం రైతాంగాన్ని కూడా ఆదుకుంటానికి ప్రయత్నం చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నారు. ప్రత్యేకంగా ఇంత కృషి చేసినందుకు మరి గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, కలెక్టర్ గారికి ప్రత్యేకంగా మా నియోజకవర్గం తరఫున, జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.